ram charan. So ఎట్లా ఉండబోతుంది సినిమా?
సినిమా అయితే ఎక్స్పెక్టేషన్స్ అయితే బాగానే ఉన్నాయి ఇప్పటి వరకు అయితే. game changer రివ్యూ అయితే బాగానే ఇచ్చారు ఇప్పటి వరకు. అంటే 100 crores అయితే కలెక్ట్ చేస్తుంది. అంటే ఇప్పుడు రెమ్యునేషన్ అంతే అంతే పెట్టి తీసుకున్నారు కదా బ్రో.
100?
అంటే మ్యాక్సిమం ఒక 1000 crores అట్లా క్రాస్ చేస్తుంది అని ఎక్స్పెక్టేషన్స్ బాగున్నాయి బ్రో. అంతే.
ఓకే, మరి కియారా అద్వానీ వీళ్ళిద్దరు కాంబినేషన్ ఎట్లా ఉంది? ram charan ఆల్రెడీ వినయ విధేయ రామ చేశారు కదా.
అంటే అప్పటిది చూసుకుంటే అది ఊరమాసు, ఇంకా ఇప్పుడు ఇంకా పగిలిపోతుంది అని అనుకుంటాను అంతే.
అయితే ప్రతి సంక్రాంతికి బాలకృష్ణ రికార్డు కొడతారంటారు. సో ఈసారి కూడా బాలకృష్ణది రికార్డు అంటారు. సో ఏం చెప్తాం?
ఇప్పుడు ఏం చెప్తామంటే ఇప్పుడు ఆయనకైనా సీనియర్, ఈయన జూనియర్ కదా. సీనియర్ జూనియర్ అంటే ఇప్పుడు ఇద్దరి కంపారిజన్ చేసి చూస్తే మాత్రం ఇప్పుడు ram charan ఒక మన యూత్కి ఎంటర్టైన్మెంట్ కానీ ఏ పరంగానైనా ఇప్పుడు ఓల్డ్ is gold అన్నట్టు అట్లా బాలయ్య బాబుని తక్కువ అంచనా వేయలేము, అట్లానే ఈ ram charan కూడా తక్కువ అంచనా వేయలేము. ఎవరిది వాళ్ళకు ఉంటుంది కాబట్టి చెరి ఒక 1000 కోట్లు అట్లా మ్యాక్సిమం కవర్ చేస్తుందని.
సంక్రాంతి రేస్ లో 3 సినిమాలు ఉన్నాయి బ్రో. వెంకటేష్ the sankranthiki vasthunnam, Daaku Maharaj, ఈ game changer. So
game changer ఇప్పుడు ప్రజెంట్ అయితే రన్నింగ్ అయితే మన ట్రెండ్స్కి మన కుర్రాళ్ళకి అయితే ఇప్పుడు నడిచేది మాత్రం game changer పక్కా హిట్ కొడుతుంది. అదే అస్సలే అసలు కాదు బొక్క కాదు, అది కాని పని, అది కాదు పని.
Pushpa 2 range ని దాటుతా అనుకోవచ్చా? కాదంటారా? ఎందుకని?
ఈ అల్లు అర్జున్ అంటే ఇప్పుడు మన ఫేమస్ వేరే, ఆయన క్రేజ్ వేరే కాబట్టి అది కొంచెం వేరే కదా బ్రో.
పుష్పని బీట్ చేస్తుంది అంటారా?
అస్సలే చేయదు బ్రో, దీనికి రాసి పెడతా నేను, రాసిస్తా బ్రో. ఇది పుష్ప 2ను బీట్ చేయలేదు ఇక.
ఎందుకని?
మళ్ళీ ఒకవేళ బీట్ చేయాలనుకుంటే రాజమౌళి దర్శకత్వంలో వస్తేనే బీట్ చేయగలుగుతుంది. ఇప్పుడు సుకుమార్ కాబట్టి సుకుమార్ బీట్ చేయాలంటే ఇప్పుడు మళ్ళా మన రాజమౌళి వల్లనే అవుతుంది. అంటే వాళ్ళిద్దరు కొంచెం
కాదు బ్రో, ఇప్పుడు అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఒక్కరు చూస్తే ఇంత హిట్ అయింది. మరి మెగా ఫ్యామిలీలో అంతమంది హీరోల అభిమానులు అందరు చూస్తే ఇంతకు డబ్బులు వస్తుంది అని అంటున్నారు. ఏం చెప్తారు?
అది రాదు బ్రో, నేను రాసిస్తా బ్రో, రాసిస్తా నేను. game changer పుష్ప 2ను అసలే బీట్ చేయలేదు. మళ్ళీ ఒకవేళ వస్తే రాజమౌళి దర్శకత్వంలోనే వస్తేనే మాత్రం బీట్ చేయగలుగుతుంది పుష్పను, లేదంటే లేకుండా లేదు అసలే.
శంకర్ డైరెక్టర్ శంకర్ కదా, అంటే దానమ్మ మొగుడు సినిమాలు తీశారు ఇంతకుముందు మనం చూసాం శివాజీ, అపరిచితుడు, ఆ లెవెల్ ఆ కైండ్ ఆఫ్ లో ఉంటుంది అన్నారు కదా సినిమా. కంటెంట్ బాగుంటే ఆడతాయి కదా సినిమాలు.
అది ఆడదు బ్రో, ఎందుకంటే ఇప్పుడు పొలిటికల్ కెరియర్లు వస్తుంది కాబట్టి. ఇప్పుడు ram charan చూసుకున్నట్టయితే ఇప్పుడు చాలా ఆయన యాక్టింగ్ పరంగానైనా ఏ పరంగానైనా ఆయన ఇప్పటి వరకు అయితే ఓకే. ఇప్పుడు రాజకీయంలో ఆయన ఒకవేళ చేయగలుగుతాడా చేయడా అనేది దాన్ని బట్టి చూసుకోవాలి. ఇప్పుడు game changer బట్టి చూడాలి.
అయితే ఇప్పుడు రాజమౌళి గారితో వర్క్ చేసి హిట్ కొట్టి మళ్ళీ తర్వాత వేరే డైరెక్టర్ దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా ఫ్లాప్ పడిద్ది అనే ఒక సెంటిమెంట్ ఉంది. సో దాన్ని బ్రేక్ చేయగలుగుతారంటారా?
అట్లానే ఏం లేదు, అట్లా ఏం లేదు.
అట్లే ఉండదంట. నమస్తే అన్న, ఈసారి మరి సంక్రాంతికి బాలకృష్ణ గారు అలానే ram charan గారు ఇప్పుడు వెంకటేష్ గారు వస్తున్నారు. సో వీళ్ళ ముగ్గురు ఏ మూవీ కావాలనుకుంటున్నారు? Game changer.
అన్న మీకు కూడా నమస్తే, నా పేరు నాగరాజు. అన్న నాకైతే 3 సినిమాలు సూపర్ డూపర్ హిట్ కావాలని కోరుకుంటున్నాను. ఎవరికి ఎవరు తగ్గరు, వాళ్ళ వాళ్ళకు హీరోలకి వాళ్ళ ఫ్యాన్స్ ఉంటారు ఖచ్చితంగా. గేమ్ చేంజరు నాకు కొంచెం ఇష్టము, game changer రావాలి, ఎందుకంటే ఆయన ఫ్యాన్స్ నేను చిన్నప్పుడు చిరంజీవి ఫ్యాన్ని, పెద్ద అయ్యాక పవన్ కళ్యాణ్ ఫ్యాన్ని, ఇంకా కొంచెం ఇది అయిపోయినాక ram charan ఫ్యాన్ని. ఖచ్చితంగా చాలా చాలా బాగుంటుంది సినిమా మాత్రం, ఒక లెవెల్లో ఉంటుంది. నేను షూటింగ్కి వెళ్ళాను, షూటింగ్కి వెళ్తే దాంట్లో చూశాను నేను రామ్ చరణ్ని, ఆయన 3-4 సార్లు చూశాను.
చాలా సూపర్గా ఉంటాడు అన్న ram charan మాత్రం. సినిమా మాత్రం స్టోరీ కూడా బాగుంటుంది. పైసారి లాస్ట్ భారతీయుడు 2 అది వెళ్ళిపోయిన సినిమా, కానీ ఈసారి పక్కా ప్లాన్ చేసుకుని సినిమా మాత్రం బాగా చేస్తున్నారు, బాగుంటుంది సినిమా.
ఓకే, ఎట్లుంది ఇప్పుడు ram charan గారితో తెలుగు అమ్మాయి ఫస్ట్ టైం యాక్ట్ చేస్తుంది కదా అంజలి, వీళ్ళిద్దరు జోడి ఎలా ఉంది?
కాంబినేషన్ బాగుంటుంది అన్న. తెలుగు అమ్మాయి మన ఆంధ్ర అమ్మాయి, అది ఎక్కడో బాంబే నుంచి గోవా నుంచి తెప్పించే హీరోయిన్ కంటే మన తెలుగులోనే అవకాశం ఇచ్చినట్లే కదన్న, బాగుంటుంది కదన్న.
మరి పుష్ప2ని బీట్ చేయగలుగుతుందా అన్న game changer?
అన్న ఆ సినిమా కలెక్షన్ అప్పుడు, ఎందుకంటే అప్పుడు ఏ సినిమాలు లేవు, కలెక్షన్ వచ్చింది. ఇప్పుడు ఈ సినిమాలు 3 వస్తున్నాయి, 3 ఎందుకంటే ముగ్గురు పెద్ద హీరోలు, కొట్టచ్చు కొట్టకపోవచ్చు తెలీదు. అప్పుడు ఎందుకంటే పుష్ప2 సినిమా వచ్చినప్పుడు ఏ సినిమాలు లేవు, అయ్యాగా వచ్చింది, డబ్బులు వచ్చింది. దాంట్లో మరి ఇంకోటి అన్న, టికెట్లు పెంచారన్న. ఆ టికెట్లు పెంచినందుకు డబ్బులు కలెక్షన్ ఎక్కువ పెరిగింది అంతే తప్ప, మామూలుగా బాహుబలి ఉన్నప్పుడు ఎంత ఉంది మీకు తెలిసి ఉంటుంది, ఎంత
150.
150 200 ఉంది.
అవును
ఆ రేట్ పెట్టింటికినా అప్పుడు కంపేర్ చేసేటోళ్ళం కాదు కదా. ఇప్పుడు మా ఊర్లో కర్ణాటక సైడ్ అంటే మాకు మాది ఏపీనే, కానీ బళ్ళారి తెలిసిన, బళ్ళారి దగ్గర ఫస్ట్ ఇంకా రేపు రిలీజ్ అన్నకే నైట్ వేసేసారు.
అవును.
ఒక టికెట్ 2000, అట్లా టికెట్లు పెంచారు 3000 4000. డబ్బున్న వాళ్ళు వెళ్ళారు, డబ్బులు లేకుండా వాళ్ళు ఏం చేస్తారు, ఓటీటీలో చూస్తారు అంతే.
ఓకే
ఇప్పుడు మరి అంటే కొట్టలేదంటారు, దాటలేదంటారు game changer.
చెప్పలేనన్నా, 3 సినిమాలు ఉన్నాయి కదన్నా, 3 సినిమాలు ఉన్నాయి. వెంకటేష్ పెద్ద హీరో,
అంటే ram charan గ్లోబల్ స్టార్ కదా అన్న, ఫస్ట్ పాన్ ఇండియా మూవీ కదా ఇది.
అవును ఫ్యాన్ ఇండియా లేదు, ఆయన తగ్గరు, ఎవరు తగ్గరు. కలెక్షన్ అయితే ఏది తగ్గదు. ఆ సినిమా కలెక్షన్ ఆ సినిమాకు ఉంటుంది, ఈ సినిమా ఈ సినిమా కలెక్షన్ ఉంటుంది. ఊరికే జనాలు ఫ్యాన్స్ ఊరికే అది ఏదో
అంటే టీజర్ పరంగా కానీ, అదా ఇప్పుడు వచ్చిన సాంగ్స్ పరంగా కానీ ఏం ఎక్స్పెక్టేషన్స్ లేవు మూవీకి. జనవరిలోనే ఉంది కానీ ఏమి అంత బజ్ లేదంటున్నారు కదా.
game changer చూశారంటున్నా అప్పుడే
అంటే టీజర్ పరంగా చూసుకుంటే
టీజరు, కానీ సినిమా చూసారా మాదిరిగా ఏమీ లేదంటానా? అంటే వాళ్ళు పనికి రాక, పని లేక, పని పాట లేక వచ్చి వాళ్ళు సినిమా తీశారంటావా?
అంటే పుష్ప 2కు ఉన్నంత బజ్ అయితే లేదంటున్నారు కదా.
పుష్ప2 కూడా ఓకే, పుష్ప2 కూడా మళ్ళీ అంత చాలామంది ఏ బాగా సూపర్ ఉంటుంది అన్నారు. మళ్ళీ సినిమా కొంతమంది ఇప్పుడు బాగాలేదంటున్నారు, కొంతమంది బాగుంది అంటున్నారు. మరి ఆ పుష్ప2 కూడా ఫస్ట్ షూటింగ్ అయిపోతేనే అంత మొత్తం సుకుమార్ గారు కానీ ఈ శంకర్ గారు కానీ ఫస్ట్ రండి అబ్బా ఫ్యాన్స్ చూడండి అని చూపించాడా ఏమన్నా? లేదు కదా, చెప్పకూడదు అట్లా.
ఓకే, డాకు మహారాజా బాలకృష్ణ గారు ప్రతిసారి సంక్రాంతికి ఆయనే సంక్రాంతికి హ్యాట్రిక్ కొడుతుంటారు. సో ఈసారి కూడా బాలకృష్ణ గారిదే అంటున్నారు.
ఫస్ట్ బాలయ్య బాబుకి ఒక డైలాగు, జై బాలయ్య. తర్వాత నేను మాట్లాడేటప్పుడు నీ చెవులు మాత్రమే పనిచేయాలి, కాదని ఇంకోటి ఏదైనా పని చేస్తే నెక్స్ట్ బర్త్డేకి నువ్వు ఉండవు, ఓకేనా? బాలకృష్ణ అంటే ఈ పల్లెటూరులో బాలకృష్ణ సినిమా చూడుకోకుండా ఎవరు లేరు. అప్పట్లో నరసింహనాయుడు, సమరసింహారెడ్డి, సింహ ఒక లెవెల్లో వెళ్ళింది.
ఓకే
ఇప్పుడు కూడా డాకు మహారాజ్ కూడా బాగుంటుంది. ఆయన యాక్టింగ్ వేరన్న, చాలా మంచోడు బాలకృష్ణ కూడా.
ఓకే, వెంకటేష్ గారిది కూడా వస్తుంది కదా, వెంకటేష్ గారి మూవీ గురించి.
sankranthiki vasthunnam అనే మూవీ
సంక్రాంతి
సింగిల్ హ్యాండ్ గణేష్ కొడతాడు.
కూడా వికసించలేదు. ఒకటే సినిమా నాకు తెలిసి ఒకటే సినిమా తీసిండు, అది మంచి పేరు వచ్చింది. ఇంకొకటి 2-3 వెబ్ సిరీస్లు మంచి వెబ్ సిరీస్ అంటే ఓవరాల్గా ఆ వెబ్ సిరీస్ చూసినప్పుడు కూడా ప్రసాద్ బెహరా మార్క్ కనబడుతుంది. అంటే ఎదుగుతండ్రా అన్న టైంలో ఇదైతే చాలా బ్యాడ్ మార్క్ అనుకోవచ్చు. నిజంగా చాలా మంది యూట్యూబర్స్ అన్న యూట్యూబర్స్ కానీ ఫేమ్ ఎవరికైనా వస్తుంది అంటే మరీ హై రేంజ్ కాకుండా చిన్న రేంజ్లో ఉన్న వాళ్ళు ఎవరు వచ్చినా కూడా ఈ అమ్మాయిల వల్ల వాళ్ళైతే నాశనం అయిపోతారు మరి.
ఓకే, గతంలో చూసుకుంటే హర్ష సాయి కానీ, ఓకే సాయి చంద్ కానీ, షణ్ముఖ్, ఈ టైప్ ఆఫ్ అందరికి ఇలా జరుగుతున్నాయి.
అవును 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 అవును.
మరి ఏ విధంగా చూస్తారు?
అంటే అన్న దీంట్లో వాళ్ళ నేనైతే చెప్తున్నా, నేను మగవాళ్ళ సపోర్ట్ అంటే 90% అయితే వాళ్ళ తప్పు ఉండదు అన్న. ఏంటంటే వీళ్ళు బాగా ఫేమస్ అయి ఉంటారు. ఫేమస్ అయినప్పుడు అమ్మాయిలు మెసేజ్లు పెడతా ఉంటారు. ఇక ఒక 100-150 మంది ఫేమస్ అవ్వగానే మెసేజ్లు పెడతా ఉంటారు. ఆ మెసేజ్ చూసి ఒకటి కనెక్ట్ అవుతుంది. కనెక్ట్ అయ్యి ఆ కలవడం అది ఇది అయిపోయింది, అన్న అయితా అట్లా కలుస్తూ ఉంటారు. ఆ కలిసిన టైంలో ఎక్కడో ఒకడ తేడా కొడుతుంది. తేడా కొట్టగానే పోయి కేసు పెడుతుంది. ఆల్రెడీ బెదిరిస్తుంది, నా డబ్బులు నాకు ఇంత డబ్బులు కావాలని చెప్పేసి, నాకు ఇంత అమౌంట్ కావాలి, అది కావాలి ఇది కావాలని బెదిరిస్తుంది. మనోడు ఎక్కడో అక్కడ తేడా కొడుతుంది, కథం తీసుకుపోయి స్టేషన్లో వేయడం. కానీ అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ రిలేషన్షిప్ అంతా ఉండి ఒక సంవత్సరానికో 2 సంవత్సరాలకో మళ్ళీ అప్పుడు కంప్లైంట్ పెట్టడం అది కరెక్ట్ కాదన్న. ఎందుకంటే ఇప్పుడు అంత ఫేమ్ వచ్చినోడు అంతమంది అమ్మాయిలు చాట్ చేసినప్పుడు ఎవరికొకరు రిప్లై ఇస్తాడు. సో కనెక్ట్ అయింది. కనెక్ట్ అయిన తర్వాత ముందు ముందుకు పోతా ఉండేసరికి అన్న అయిపోయి అంటే కలిసి
అవన్నీ అమ్మాయి పర్మిషన్ లేకుండా ఎలా జరుగుతుంది అనుకుంటున్నారు మీరు?
అమ్మాయి పర్మిషన్ లేకుండా ఏదీ కాదు. ఇప్పుడు జానీ మాస్టర్ కేసు అయినా ఆర్ఎస్ఐ కేసు అయినా వాళ్ళు ఎప్పటి నుంచో కలవడం, వాళ్ళదంతా కొలాబరేషన్ అంతా ఉంటుంది. కానీ ఎక్కడో అక్కడ చిన్న గొడవ వస్తుంది. ఆ గొడవతో ఇక మన సమాజం ఏంటంటే తా అంటే తందానా అంటారు. అమ్మాయి ఏం చెప్పినా కూడా అది అమ్మాయిదే సార్ కరెక్ట్, అబ్బాయి వైపు ఆలోచించరు.
ఇప్పుడు చట్టం కూడా ఎక్కువ ఇప్పుడు అమ్మాయిని సపోర్ట్ చేస్తుంది బ్రో. ఏం చెప్తావు అసలు అబ్బాయి నిజంగా నలిగిపోతున్నాడు అని చెప్పుకోవచ్చు.
అవును. ఇప్పుడు నిజంగానే ఒక అబ్బాయి ఇప్పుడు అదే ప్రసాద్ బెహరా ఆ అమ్మాయి వచ్చి నన్ను టచ్ చేసిండు అని చెప్పి కేసు పెడితే ఎంత సిల్లీగా చూస్తారన్న. అంటే వచ్చి నన్ను టచ్ చేసేటాడు కింద కింద ఆడని చేయి పెట్టేది అని అంటే ఎంత సిల్లీగా చూస్తారు. ఫస్ట్ మగవాడు చెప్పుకోవడానికి సిగ్గుపడతాడు. కానీ అమ్మాయిలు ఈ మధ్య తెగించారు. ఏది అంటే ఒకప్పుడు నా పరువు పోయిద్దమ్మా అని దూరం అయిపోవచ్చు కదా, పరువు పోయిద్దని దూరం పోవచ్చు కదా.
వాళ్ళు
కలిసి సంవత్సరాలు సంవత్సరాలు ఉన్న తర్వాత ఏదో ఒక చిన్న గొడవ మీద నన్ను అప్పుడు అట్లా చేసిండు ఇప్పుడు ఇట్లా చేసిండు అంటే అప్పుడు నువ్వు అట్లనే చెప్పించుకున్నావుగా మరి. అది ఇక వాళ్ళ ఇష్టం అన్న, ఇక మనం ఏం చేయలేము. ఇక అమ్మాయి అనగానే అటు సైడు మనం ఇక ఏం చేయలేం. అంటే ఎందుకంటే ప్రతి లైఫ్లో ఒక అమ్మాయి వస్తుంది, ఆ అమ్మాయి చివరికి మనల్ని తన్నిపోయిద్ది. అది
ఓకే, సేమ్ ఇలాంటి ఇష్యూ అబ్బాయిలకి జరిగితే ఎందుకు సమాజం తీసుకోదు?
అబ్బాయిలు పట్టించుకోరు అన్న ఫస్ట్. ఏ ఏమైందిరా చేయి పెడితే ఏమైందాడా అని అంటారు. ఇప్పుడు మర్మంగా మీద చేయి పెడితే ఏమైంది, చేయి పెడితే మంచిదే కాదు, అమ్మాయి పెట్టింది మంచిదే కాదు అంటారు. ఇప్పుడు అదే అబ్బాయి పెడితే అది పెద్ద న్యూస్.
ఎవరైనా పెట్టారా నీకు చెయ్యి?
అది అట్లా అన్న వాళ్ళు. ఇక ఏంటంటే ఈ కొద్దిగా పేరు ఏదైనా వస్తుందంటే ఇక వాడు అవసరమైతే బాత్రూంలో పోవాలి కానీ అమ్మాయిల జోలికి పోవద్దు.
ఓకే మీకు ఎవరైనా పెట్టారా?
అది పోతేనే ఇక.
Okay, thank you bro. నీ దెబ్బ.